Hello everyone, welcome back to the channel. ఈరోజు ఈ వీడియోలో Formula Field అంటే ఏంటి అండ్ Salesforceలో Formula Field ఎలా క్రియేట్ చేస్తాము అనే దాని గురించి చిన్న డిమాన్స్ట్రేషన్ ఇస్తాను. అండ్ సేల్స్ఫోర్స్ ఆర్గ్లో మనం సైన్ ఇన్ అయిన తర్వాత ఇది మనకి కనిపించే ఫస్ట్ పేజ్. ఒకసారి మనం ప్రీవియస్ వీడియోని రీక్యాప్ చేస్తే Salesforceలో కస్టమ్ ఫీల్డ్స్ అండ్ ఆబ్జెక్ట్స్ని ఎలా క్రియేట్ చేయాలో మనం ఆల్రెడీ నేర్చుకున్నాం. సో మనం లాస్ట్ వీడియోలో క్రియేట్ చేసిన కస్టమ్ ఫీల్డ్స్లోకి వెళ్దాం. సో మనము రైట్ సైడ్లో ఉన్న సెట్టింగ్స్లోకి వెళ్ళి సెటప్ మీద క్లిక్ చేయాలి. అండ్ అగైన్ మనం లెఫ్ట్ సైడ్లో ఉన్న ఆబ్జెక్ట్ మేనేజర్ని క్లిక్ చేయాలి. అండ్ ఇక్కడ క్విక్ ఫైండ్ బాక్స్లో స్టూడెంట్ అని సెర్చ్ చేస్తున్నాను. సో మనకి స్టూడెంట్ అనే ఆబ్జెక్ట్ కనిపిస్తుంది. Click on that. And ఇక్కడ ఫీల్డ్స్ అండ్ రిలేషన్షిప్స్లోకి వెళ్తున్నా. ఫీల్డ్స్ అండ్ రిలేషన్షిప్స్లో న్యూ మీద క్లిక్ చేయాలి to create new field. So మనం ఫార్ములా ఫీల్డ్ని క్రియేట్ చేయాలి అనుకుంటున్నాం కాబట్టి మన ఫీల్డ్ కోసం మనం ఫార్ములాని డేటా టైప్గా యూస్ చేస్తాము. And click on next. And మీరు ఏదైనా ఫార్ములాని ఎంటర్ చేయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ నేను మన ఫార్ములాని ఎక్స్ప్లెయిన్ చేస్తాను. లైక్ మీరు ఏదైనా క్యాలిక్యులేట్ చేయాలి అనుకుంటే అండ్ మీరు అమౌంట్ అండ్ ఏదైనా మాన్యువల్గా ఎంటర్ చేయకూడదు అనుకున్నా మీరు జస్ట్ ఫార్ములాని ఎంటర్ చేయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఏదైనా ఆటోమేటిక్గా క్యాలిక్యులేట్ చేయాలి అనుకుంటే అండ్ మీరు డేటా ఏం ఎంటర్ చేయాలి అనుకోకపోయినా సరే బట్ మీకు మాన్యువల్గా తెలుసు. సో మీరు Salesforceలో ఫార్ములా ఫీల్డ్ని క్రియేట్ చేయవచ్చు, which is fantastic. And ఇది మీకు ఆటోమేటిక్గా క్యాలిక్యులేట్ చేస్తుంది. అండ్ లేబుల్ నేమ్ నేను ఇక్కడ టోటల్ అమౌంట్ అని ఇస్తున్నాను because నేను ఇది టోటల్ అమౌంట్ని క్యాలిక్యులేట్ చేయాలి అనుకుంటున్నాను. అండ్ then obviously Salesforceలో మీరు డేటా టైప్ని సెలెక్ట్ చేసుకోవాలి. లైక్ మీరు మీ ఫార్ములాని చెక్ బాక్స్లో చూపించాలి అనుకుంటున్నా ఆర్ మీరు ఫార్ములాని కరెన్సీలో చూపించాలి అనుకుంటున్నా సరే. అండ్ then me formula return type ఎలా ఉంటుంది అండ్ మనకి కరెన్సీ కావాలి ఆర్ మీరు జస్ట్ నెంబర్ కూడా ఎంటర్ చేయొచ్చు. అండ్ నేను క్యాలిబ్రేట్ చేయాలి అనుకున్న ఫార్ములాకి బోత్ are accurate, but మీరు మీ ఫార్ములాని బట్టి డిసైడ్ అవ్వచ్చు. సో ఫర్ మీ ఈ కేసులో నేను either currency or number choose చేసుకోవచ్చు. బట్ ఇప్పటికీ నేను కరెన్సీ చూస్ చేసుకుంటున్నాను because మనం టోటల్ అమౌంట్ క్యాలిక్యులేట్ చేస్తున్నాం కాబట్టి. And then I will click on next. So ఇక్కడ మీరు ఫార్ములా ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఆబ్వియస్గా మీరు టోటల్ అమౌంట్ క్యాలిక్యులేట్ చేయాలి అనుకుంటే ఫార్ములా రాయాలి. సో నేను ఇక్కడ ఫార్ములా రాస్తాను. ఓకే, సో మనం బ్యాక్కి వెళ్దాం ఫీల్డ్స్ అండ్ రిలేషన్షిప్స్కి. అండ్ because మనం hostel fee and monthly fee ఈ టూ అమౌంట్స్ క్యాలిక్యులేట్ చేయాలి అనుకుంటున్నాం. సో మీరు ఏపీఐ నేమ్ ఎంటర్ చేయాలి.
So don't forget, formula create చేయాలి అంటే మీరు ఈ API name enter చేయాలి. సో మనం కాపీ చేసి బ్యాక్కి వెళ్దాం. సో మీరు హాస్టల్ ఫీ క్యాలిక్యులేట్ చేయాలి అనుకుంటున్నారు అండ్ then plus enter చేసి అండ్ then monthly fee కూడా ఎంటర్ చేయాలి. మనం ఇక్కడ API name copy చేస్తాము and then enter plus and monthly fee కూడా ఎంటర్ చేయాలి. ఇది నేను క్రియేట్ చేసిన ఫార్ములాకి సింపుల్ వర్షన్, బట్ ఆబ్వియస్గా మీరు అడ్వాన్స్డ్ ఫార్ములా ఆప్షన్ కూడా యూస్ చేసుకోవచ్చు ఒకవేళ మీ దగ్గర అడ్వాన్స్డ్ ఫార్ములా ఉంటే. Because ఇది సింపుల్ ఫార్ములా కాబట్టి నేను సింపుల్ ఫార్ములా యూస్ చేస్తున్నాను. ఓకే, సో ఇప్పుడు నేను సింటాక్స్ చెక్ చేస్తాను. సింటాక్స్ అనేది బేసిక్గా ఫార్ములాలో ఎర్రర్ ఏం లేదు అనేది తెలియజేస్తుంది. ఒకవేళ ఏదైనా ఎర్రర్ ఉంటే then ఆబ్వియస్గా ఆ ఎర్రర్ ఇక్కడ ఇస్తుంది. బట్ నా ఫార్ములా యాక్యురేట్గా ఉంది. That's why I didn't find any errors in the formula. So I click on next. Then నేను ఈ ఫీల్డ్ ఈచ్ యూజర్ ప్రొఫైల్లో డిస్ప్లే అవ్వాలి అని సెలెక్ట్ చేస్తున్నాను and click on next. Then ఆబ్వియస్గా దీన్ని నేను పేజ్ లేఅవుట్లో యాడ్ చేస్తున్నాను, which is very important, and click on save. ఇప్పుడు మనం ఫార్ములా ఫీల్డ్ని క్రియేట్ చేసాము, which is total amount. ఇప్పుడు మనం అగైన్ స్టూడెంట్ ఆబ్జెక్ట్కి వెళ్దాం. అక్కడ open any record in that object and మనం క్రియేట్ చేసిన టోటల్ అమౌంట్ అనే ఫీల్డ్ ఇక్కడ చూడొచ్చు. ఒకవేళ ఇక్కడ క్రియేట్ చేసిన monthly fees and hostel fees fields fill చేస్తే ఇది ఆటోమేటిక్గా అమౌంట్ చూపిస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ స్టూడెంట్ ఫీజు వచ్చేసి నేను $30 అని తీసుకుంటున్నాను and hostel fees is $10 for example. Then click on save. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇది ఆటోమేటిక్గా టోటల్ అమౌంట్ అనేది క్యాలిక్యులేట్ చేస్తుంది based on hostel fee and monthly fee. ఇలా సేల్స్ ఫోర్స్లో ఫార్ములా ఫీల్డ్ క్రియేట్ చేసాము అండ్ ఇది మీకు ఆటోమేటిక్గా క్యాలిక్యులేషన్ ఇస్తుంది అండ్ మీ టైంని కూడా సేవ్ చేస్తుంది. ఇలాంటి మరిన్ని సేల్స్ ఫోర్స్ రిలేటెడ్ వీడియోస్ కోసం please subscribe to my YouTube channel, which is Pavani Telugu Tutorials. Thanks for watching.